ఎంట్రీ అయినామంటే డ్రెస్ కోడ్ బెల్ట్ తప్పనిసరి, లేకపోతే వెయ్యి నుంచి రెండు వేల రూపాయల ఫైన్ పడుతుంది. ఇక్కడ ఏం అడగడు, సీట్ బెల్ట్ ఆహా అంటాడు. సిక్కలు ఇస్తాడట, ఇదేమో సిక్క, సిక్క పట్టుకోపో. ఈ సిక్కలకు మనిషికో ఛాయ్. ఇలా ముచ్చట ఏంటిదంటే తిరుపతి అన్న ఛాయ్ తాగిస్తాడట అందరికి. నీకే చేసిందే. ముచ్చట ఏంటిదంటే నాలుగు బండ్లు కలిసి నాగపూర్ అయితే పోతాను. ఈ నాలుగు బండ్లలో ఎవరు ఫస్ట్ అన్లోడ్ అయ్యి ఎవరు లోడ్ వేసుకొని పోతే వాళ్ళకు ఒకటి గిఫ్ట్. ఎవరు పోతే వాళ్ళకు ఫస్ట్ ఐదు వందలు నేనే ఇస్తా. ఛాయ్ తాగే పద్ధతి, ఛాయ్ ఇట్లా ఇట్లా అనుకుని తాగుతునేది అది స్పెషల్. ఈ మనిషి అయితే ఉరుకుతాను. నాగపూర్ నో ఎంట్రీ స్టార్ట్ అవుతుంది అని ఎనిమిది అవుతుంది. ఇక్కడ ఇంకో మూడు బండ్లు ఉన్నాయి, ఒకటి రెండు మూడు. మాకు లేని టెన్షన్ ఆయనకే వచ్చింది. ఒక్కటి ఫస్ట్ టైం ఇట్లా సీరియల్గా నాలుగు బండ్లు లోడ్ అవ్వడు. ఇప్పుడైతే జాములు ఉన్నాం. ఇంకా నాగపూర్ పోయేసరికి పదిహేడు నవంబర్ ఎనిమిది పదమూడు నిమిషాలు అవుతుంది. చలి అయితే తగ్గుతలేదు అసలు. అన్ని బండ్లలో నేనే లాస్ట్, అన్ని ముందట వెళ్ళిపోయినా నేనే అనుకున్నా. ఎవరు ఫస్ట్ అన్లోడ్ అవుతుందో ఎవరిది కాదు. ఫస్ట్ అన్లోడ్ అయి పోయిన వాళ్ళకి మళ్ళా లోడ్ వేసుకుని వచ్చిన వాళ్ళకి ఐదు వందలు. అందులో ఎవరు విన్ అవుతారో చూద్దాం. నాగపూర్ ముప్పై ఆరు కిలోమీటర్లు ఉన్నది. టోల్గేట్ కన్నా అయితే విపరీతంగా ట్రాఫిక్ ఉంటుంది, డేంజర్గా. ఈ ట్యాంకర్లలో ఒకళ్ళు ఓరు ఒకళ్ళు పోనీయరు, ఇట్లుంటది. లేదు బుట్టిబోర్ టోల్గేట్ ఇంచే ముప్పై కిలోమీటర్ రెండు బండ్లకు సైడ్ వేయాలి. ఒక్కటి దొరుకుతలేడే నాయన. రెండు సిటీ ఎంట్రీ ఇంచే నో ఎంట్రీ స్టార్ట్ అవుతుంది. పోలీసు వాళ్ళు ఉన్నారు. మరి తొమ్మిది పద్నాలుగు నిమిషాలు అవుతుంది. ఈ ఫ్లైఓవర్ ఎక్కితే సీదా కాటన్ మార్కెట్ పోతుంది, కానీ మనం కింది కాలు వేరే కాడ దించుకొని పోవాలి. ఫ్లైఓవర్ ఎక్కితే మాత్రం ఎలాంటి ట్రాఫిక్ ఉండదు. సిటీలోకి ఎంట్రీ అయినామంటే డ్రెస్ కోడ్ బెల్ట్ తప్పనిసరి, లేకపోతే వెయ్యి నుంచి రెండు వేల రూపాయల ఫైన్ పడుతుంది. ఇక్కడ ఏం అడగడు, సీట్ బెల్ట్ ఆహా అంటాడు. ట్రాఫిక్ జామ్ చూడండి ఎట్లా అవుతుందో. మనం పోయేది మెయిన్ సిటీకి, ఈ ట్రాఫిక్ జామ్తోనే లేట్ అయ్యేటట్టున్నది. బాహుబలి బాహుబలి పొద్దునస్తే ఇదే బాధ సిగ్నల్లతోని. తొమ్మిది ఇరవై నిమిషాలు అవుతుంది, ఇంకెప్పుడు పోతామో తెలియదు. ఇటు రైట్ సైడ్ వెళ్ళిపోవాలి. ఇటు ప్రతి ఒక్క సిగ్నల్ ఫుల్ అయ్యాల, ప్రతి ఒక్క సిగ్నల్ కూడా ఆగుడు అవుతుంది. మన సిగ్నల్ స్టార్ట్ అయింది. ఈ వీడియోని ఇంతటితోనైతే ఎండ్ చేస్తున్నా. ఈ సిగ్నల్ కూడా ఫుల్ జామ్ అయిపోయింది. ఈ సిగ్నల్ దాటితే మన కాటన్ మార్కెట్ ఇక మార్కెట్లో పెట్టి తాళిప్పి పండుకుండే, ఇక ఏం లేదు. అప్పటి చెరుతుండే కదా, చూద్దాం ఎవరి బండి ఫస్ట్ అన్లోడ్ అయ్యి లోడ్ అవుతుందో. బాయ్. తల అయితే తిప్పి స్టార్ట్ చేస్తున్నారు. అన్లోడింగ్ అయితే పెట్టిన పెట్టి తినడానికి పోతున్నా. కొంచెం దూరం పోవాలి తినాలంటే. స్కూటీ మీద అడుగుడు ఉండదు, అచ్చుడితోనే మనకైతే పెట్టేస్తాడు డైరెక్ట్. నాస్తా తినాల్సింది. ఈ కాటన్ మార్కెట్ అయితే చేరుకున్నాం. ఇది కాటన్ మార్కెట్ అంటే మన నాగపూర్ రైల్వే స్టేషన్ పక్కన ఉంటుంది, మెయిన్ సిటీలా. ఈ వీడియో ఇక్కడితో.